Hi friends, Andhra Pradesh assembly సమావేశాలు మంచి జోరుగా జరుగుతూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోవడం అన్నది ఒక చర్చనీయాంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పి మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటే, ఆయన వస్తే ఏంటి రాకపోతే ఏంటి అసెంబ్లీ ఆగదు కదా అని చెప్పి మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటే, ఖచ్చితంగా రావాలి అని చెప్పి చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటే, ఇట్లా రకరకాలుగా చర్చ అనేది నడుస్తుంది. మరి మా విశ్లేషణ ఏమిటి, మా అభిప్రాయం ఏమిటి అంటే అండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళి తీరాలి. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యే. ఏ ఎమ్మెల్యే అయినా సరే వాళ్ళు ఓడిపోయారా ఇంట్లో కూర్చుంటారు, గెలిచారా అసెంబ్లీకి వెళ్లాల్సిందే. వాళ్ళ పార్టీ గెలిచిందా ఓడిపోయిందా ఇవన్నీ తర్వాత విషయం. ఎందుకు అసెంబ్లీకి వెళ్ళాలి అని అంటే ప్రజలు ఓటు వేసింది ఎందుకు? అసెంబ్లీకి వెళ్ళమని చెప్పి ఓటేశారు. ఎమ్మెల్యేస్ యొక్క డ్యూటీ ఏంటండి? What is the primary duty of an M L A or M P? ఏంటి, ఏముంటుంది డ్యూటీ? అసెంబ్లీలో రకరకాల బిల్స్కి సంబంధించిన సమావేశాలు జరుగుతాయి. వాటి మీద వీళ్ళ అభిప్రాయం చెప్పాలి. ఆ బిల్లు ప్రజలకు గనక అనుకూలంగా లేకపోతే దాని మీద అసెంబ్లీ సాక్షిగా గొంతెత్తాలి, లాజికల్గా విమర్శలు చెయ్యాలి, నిర్మాణాత్మకమైన విమర్శలు చెయ్యాలి. లేదు అద్భుతమైన బిల్లు ప్రవేశపెడితే అభినందించాలి. ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎమ్మెల్యేలందరూ కూడా అండి చట్టసభల సాక్షిగా చట్టసభల ఖచ్చితంగా వెళ్ళి అక్కడ వాళ్ళ పని అనేది ఏమిటనేది చూపించాలి. వాళ్ళ ప్రైమరీ డ్యూటీ అది. అసెంబ్లీకి వెళ్ళడం అనేది ప్రైమరీ డ్యూటీ. ఓకే, అమెరికా లాంటి దేశాలలో అండి, ఇంకా చాలా దేశాలకు సంబంధించిన ఉదాహరణ నేను ఇవ్వగలను. అమెరికా మొన్న మధ్య ఎలక్షన్స్ కూడా జరిగాయి కాబట్టి ట్రంప్, కమలా హ్యారిస్ ఈ గోల మనము గత కొన్ని రోజుల నుంచి మాట్లాడుతూ వస్తున్నాం. మీరు కనుక గమనిస్తే అమెరికా యొక్క రాజ్యాంగాన్ని కనుక మీరు తెరిచి చదివితే, ఏది మొట్టమొదటగా అమెరికా రాజ్యాంగము రచించినప్పుడే, ఆ తర్వాత వచ్చిన అమెండ్మెంట్స్లో కాదు, మొట్టమొదట రచించినప్పుడే అందులో ఏం పెట్టారో తెలుసా? మనలాగా ఎగువ సభ దిగువ సభ ఎలాగైతే ఉంటాయో రాష్ట్రాలలో, అలాగే దేశంలో లోక్సభ రాజ్యసభ ఎలాగైతే ఎగువ సభ దిగువ సభ ఉన్నాయో, అలాగే యుఎస్ఏలో కూడా house of representatives, house of senate అని చెప్పి ఎగువ సభ దిగువ సభ ఉంటాయి. ఎవరైనా సరే సెనేటర్స్ లేదా రిప్రజెంటేటివ్స్ వాళ్ళు రాకపోతే సభకు యాబ్సెంట్ అయితే ఏం చెయ్యాలి అన్న దాని మీద అమెరికన్ కాన్స్టిట్యూషన్లో ఒక పెద్ద చాప్టర్ ఉంది. ఖచ్చితంగా వచ్చి తీరాలి వాళ్ళు అని చెప్పి చెప్తుందండి అమెరికా యొక్క రాజ్యాంగము. మీ పార్టీ అధికారంలోకి వచ్చిందా, మీ పార్టీ అధికారంలోకి రాలేదా అన్నది అసలు పాయింటే కాదు. అది అది ఒక కారణం కాకూడదు చట్టసభ లోపలికి అడుగు పెట్టడానికి. అలాగే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను రాను, ఇవన్నీ కూడా తప్పు. ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి, అది వాళ్ళ బాధ్యత అవుతుంది. నేను యుఎస్ఏది అని చెప్పి చెప్పాను కదా, ఈవెన్ కెనడా, అలాగే ఆస్ట్రేలియాకు సంబంధించి మీరు వివిధ ప్రజాస్వామ్య దేశాలకు సంబంధించిన రాజ్యాంగాలు తీసుకొని చదవండి. చట్టసభకు ఈ ప్రజాస్వామ్య దేశాలలో హాజరు కాని ప్రజాప్రతినిధులను దండించేటటువంటి ప్రత్యేకమైన అధికారాలు రెండు సభలకు కూడా ఉన్నాయి. కెనడాలో గనక ఇదే విధంగా చట్టసభలకు వెళ్ళడం లేదనుకోండి, వాళ్ళు ఎలక్ట్ అయినటువంటి వాళ్ళు చూస్తారు, ఎందుకు రావడం లేదు, ఆరోగ్యం బాగాలేదా, లేకపోతే కావాలని రావడం లేదా ఏమిటి, దానికి సంబంధించి వాళ్ళ ఇన్ఫర్మేషను స్పీకర్కు పాస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదు కావాలని చెప్పే రావట్లేదు, ఏదో కారణం చెప్పి ఇలాంటివి అని చెప్తే చట్టసభలకు ఎలాంటి పవర్ ఉంటుందో తెలుసా? వాళ్లను ఆ పదవిలోంచి తొలగించేటటువంటి హక్కు కూడా ఉంటుంది. అంటే మన భాషలో చెప్పాలంటే ఎమ్మెల్యేగా తొలగించేటటువంటి హక్కు కూడా ఆయా దేశాలలో స్పీకర్స్కు ఉంటుందండి. అంత బలంగా ఉంటాయి ప్రజాస్వామ్య దేశాలలో, ముఖ్యంగా ఈ చట్టసభలకు సంబంధించిన యాబ్సెంట్ విషయంలో. కొన్ని సందర్భాలలో అయితే ప్రజాస్వామ్య దేశాలలో యాబ్సెంట్ అయినటువంటి సెనేటర్స్ను అరెస్ట్ చేసి సభలో ప్రవేశపెట్టడానికి అవసరమైనటువంటి ఆ పవర్ని మొత్తం ఆ హౌజ్కు, అంటే ఆ సభకు అధికారులు అప్పగించినటువంటి సంఘటనలు కూడా జరిగాయి. సో మన భారతదేశంలో అండి ఖచ్చితంగా ఒక బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే చట్టసభలకు వెళ్ళాలి, హాజరవ్వాలి. మీరు ఒక మన రాష్ట్రం అనే కాదు, ప్రస్తుత పరిస్థితే కాదు, మన భారతదేశంలో కూడా చాలా చోట్ల మీరు గమనిస్తే మెజారిటీ రాష్ట్రాలలో శాసనసభలండి ఏడాదికి ఆన్ అండ్ యావరేజ్ పంతొమ్మిది నుంచి ఇరవై రోజులు మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. అది ఆన్ అండ్ యావరేజ్ అనమాట. అంటే పని గంటల విషయము ఎంత దారుణంగా తగ్గిపోతుందో చూడండి. అంటే ఎన్నెన్నో బిల్స్ ఎలాంటి డిస్కషన్ లేకుండా చట్టాలుగా మారిపోతూ ఉన్నాయి. ప్రభుత్వం ఒక బిల్ అనుకుంది అనుకోండి, అది యాక్ట్ లాగా మారిపోతుంది without any discussion, debate, arguments or ఏమీ లేకుండా, ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం లేకుండా, చర్చ లేకుండా బిల్స్ కాస్త చట్టాలుగా మారిపోతున్నాయి. అది చాలా చాలా ప్రమాదకరమైన విషయం, ఏ రాష్ట్రంలో అయినా సరే, ఈవెన్ దేశంలో అయినా సరే. ట్రిపుల్ తలాక్ రద్దు చేయాలి అని అంటే ఏ రేంజ్ ఒక యుద్ధం జరిగిందండి రాజ్యసభ లోక్సభ లోపల, గుర్తుంది కదా మీకు. లోక్సభ లోపల నరేంద్ర మోదీ గారు వాళ్ళందరికీ పవర్ ఉంది, దాన్ని అప్రూవ్ చేసేసారు. రాజ్యసభలో నెంబర్ లేదు, ఆ నెంబర్ గేమింగ్లో చూస్తే రాజ్యసభలో నెంబర్ లేదు, బట్ దానికి ముందు డిస్కషన్ అండ్ డిబేట్ జరిగింది, రాజ్యసభలో వీగిపోయింది బిల్లు. మళ్ళీ నరేంద్ర మోదీ గారు వీళ్ళందరూ నెక్స్ట్ టైం మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది, కొన్ని రాష్ట్రాలలో గెలిచింది. ఆ రాష్ట్రాలలో గెలవడం వలన రాజ్యసభకు ఎంపీస్ని పంపించేటప్పుడు భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్ వచ్చింది, నెంబర్ ఆఫ్ ఎంపీస్ పెరిగారు. బీజేపీ అండ్ బీజేపీకి కావాల్సినటువంటి పార్టీలు ఉంటాయి కదా ఎన్డీఏలో. సో అట్లా మళ్ళా మళ్ళీ లోక్సభలోను రాజ్యసభలోను ట్రిపుల్ తలాక్ రద్దు ప్రవేశపెట్టి దాన్ని నెగ్గేలాగా చేశారు. సో ఇట్లా ఉండాలండి ఏదన్నా కానీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక్క ఓటమికే ఇక తట్టుకోలేక ఇక నేను వెళ్ళనే వెళ్ళను అసెంబ్లీకి, లేకపోతే ఏదో కారణం నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ఇస్తేనే వెళతాను, ఇది తప్పు. వెళ్ళాలి, ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా వెళ్ళాలి. సరే, ప్రతిపక్ష హోదాకు సంబంధించిన నెంబర్ ఆల్రెడీ ఉంది కదా, టెన్ పర్సెంట్ ఉంది కదా, ఈ టెన్ పర్సెంట్ మీరు తెచ్చుకున్నారా లేదా అన్నటువంటి చర్చ అయితే వచ్చింది కదా. సరే, అది కూడా డిబేట్ కావాలంటే కొనసాగనివ్వండి, అసెంబ్లీకి వెళ్ళి ఆ డిబేట్ తీసుకురండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి బాకు అని చెప్పి అడగండి, అడుగుతూ ఉండండి మధ్య మధ్యలో. ఆ మేమేంది అడుక్కునేది, మేము వెళ్ళము అని అంటే ఎవరి కోసం అండి వెళ్ళాల్సింది? ప్రజల కోసం వెళ్ళాలి. ప్రజల కోసం అసెంబ్లీలోనైనా పోరాటం చేసేది, బయట పోరాటం చేయలేమా అని చెప్పి అనుకుంటారా? బయట పోరాటం చేయాలి అని చెప్పి అనుకుంటే ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం ఎందుకు? ఓటమి గెలుపు అనేవి వస్తూనే ఉంటాయి ఇవన్నీ. దానికి అతీతంగా ఖచ్చితంగా బాధ్యతాయుతంగా వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. అంటే వివిధ పార్టీల అభిప్రాయాలు ఏమున్నాయన్నది రికార్డ్ అవ్వాలి, అసెంబ్లీలో నమోదవ్వాలి. దానికి చాలా చాలా వాల్యూ ఉంటుందండి భవిష్యత్తు లోపల, భవిష్యత్ తరాలలో ఒక అసెంబ్లీలో జరిగినటువంటి చర్చకు చాలా వాల్యూ ఉంటుంది. ఎంతమంది అండి, ఎంతమంది అంటే ఒక చర్చలో పాల్గొనాలి అని చెప్పి చాలామంది అసెంబ్లీలో ఎమ్మెల్యేస్ చాలా ఉత్సాహంగా వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా నిరాశనే ఉంటుంది. అరే ఒక చర్చ లేదు, మేము ప్రవేశపెట్టినటువంటి ఒక బిల్ లోపల ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం లేదు ఆన్ బిహాఫ్ ఆఫ్ అసెంబ్లీ, ఏమీ లేదు అన్నటువంటి ఆ నిరాశ కూడా ఉంటుంది చాలా రాష్ట్రాలలో ఉండే అసెంబ్లీలలో కనుక మనం గమనిస్తే. అంతెందుకండి, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళలేదు అన్నటువంటిది ఒకటి వచ్చింది. లేదండి, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత కూడా ఆయన వెళ్ళారు. ఆయన ప్రతిపక్ష హోదా ఇచ్చింది కదా జగన్ ప్రభుత్వం అంటారేమో. ఎందుకు ఇచ్చారు ప్రతిపక్ష హోదా? ఆయనకు వచ్చినటువంటి సీట్లు ఎన్ని? మోర్ దాన్ టెన్ పర్సెంట్ దాటాయా లేదా? చంద్రబాబు నాయుడు గారికి వచ్చినటువంటి సీట్స్ దాటాయి. అందుకని చెప్పి ఆయనకు బై డిఫాల్ట్ ప్రతిపక్ష హోదా వచ్చేస్తుంది. ప్రతిపక్ష హోదా రాకుండా ఎవరు ఆపలేరు. అన్ని సీట్లు అప్పుడు టీడీపీకి వచ్చాయి కదా. తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదో కారణం చెప్పి వెళ్లకుండా ఇంట్లో కూర్చోవచ్చు. ఎందుకంటే నూట యాభై ఒకటి తెచ్చుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో. సో చంద్రబాబు నాయుడు గారు వెళ్లకుండా ఇంట్లో కూర్చున్నా మళ్ళీ సేమ్ ఇప్పుడు ఎలాగైతే డిస్కషన్ అండ్ డిబేట్ వస్తుందో అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అన్నది మళ్ళీ వచ్చేది. అప్పుడు వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనతో పాటు ఉన్నటువంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేశారు, వెళ్ళండి, పదండి, వెళ్దాం, ఏం పర్లేదు వెళ్దాం అన్నారు. కూర్చున్నారు, అవమానాలు వచ్చాయి, తీసుకున్నారు, డిస్కషన్ అయింది, డిబేట్ అయ్యింది. చంద్రబాబు నాయుడు గారిని తిట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, రోజా గారు లాంటి వాళ్ళు కూడా తిట్టినటువంటి వాళ్ళు ఉన్నారండి. ఈయన ప్రతిపక్ష నాయకుడా లేకపోతే పనికిమాలిన నాయకుడా అని అడుగుతున్నాను అధ్యక్ష అని చెప్పి రోజా గారు లాంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఓ చాలా చాలా జరిగాయి ఉన్నారు అసెంబ్లీలో. పాయింట్ ఏంటో పుట్ ఫార్వర్డ్ చేయాలి కదా, చేశారు. ఎప్పుడు ఆయన అసెంబ్లీకి రావడం మానేశారో తెలుసా? చంద్రబాబు నాయుడు గారి సతీమణిని చాలా దారుణంగా కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి లీడర్స్ దారుణంగా కామెంట్ చేశారు. ఆ సందర్భంలో కూడా మనం మన ఛానల్లో వీడియో పెట్టుకున్నాం, రెండు మూడు వీడియోస్ పెట్టాం ఆ టైంలో, నాకు గుర్తుంది. నారా భువనేశ్వరి గారి గురించి ఇష్టం వచ్చినట్టు పేలారు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు మీడియా ముందుకు వచ్చి బాధపడడం, ఏడవడం అంతా కూడా మనం చూసాం. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అన్నారు, అసెంబ్లీ అంటే ఒక గౌరవ సభ, గౌరవ సభ కాస్త ఇప్పుడు కౌరవ సభలాగా మారిపోయింది. కౌరవ సభలో నేను ఉండలేను, మళ్ళీ గౌరవ సభ అయిన తర్వాత మాత్రమే తిరిగి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సభలో కాలు పెడతాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలా అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. అది ఎప్పుడు జరిగింది? టూ ఇయర్స్ అయింది కదా జరిగి. సో అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలైన ప్రతిసారి వచ్చారు, ఆయనతో పాటు గెలిచినటువంటి ఎమ్మెల్యేలను ఎంకరేజ్ చేశారు, అందరూ వెళ్ళారు అసెంబ్లీకి. సో ఖచ్చితంగా అండి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి తీరాల్సిందే అసెంబ్లీకి. వెళ్ళి కూర్చొని అక్కడ అసెంబ్లీలో ఆయన పోరాటం ఏముంది, ఆయన ప్రజల కోసం ఏం మాట్లాడదలుచుకున్నారు, లేదు ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి బిల్స్లో తప్పులే ఉన్నాయి, ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం అనేటటువంటి హోదా లేకపోయినా సరే నిర్మాణాత్మకంగా ఎప్పుడైతే మనం ఖండించడం, మాట్లాడడం ఇవన్నీ అసెంబ్లీ సాక్షిగా చేస్తారో ఆటోమేటిక్గా ప్రజలే గుర్తిస్తారు. ప్రతిపక్ష హోదా ప్రభుత్వం ఇవ్వడం ఏంటి, డైరెక్ట్గా వీళ్ళు ప్రతిపక్షం ఏ స్థాయిలో అయితే పోరాటం చేయాలో అదే స్థాయిలో ప్రతిపక్షం పోరాటం చేస్తోంది కదా, పదకొండు సీట్లతో కూడా ఒక అద్భుతమైనటువంటి పోరాటం చేస్తున్నారు అని చెప్పి ప్రజలే అనుకుంటారు. నిజంగా నిర్మాణాత్మకంగా గనక ప్రతి బిల్లు మీద, ప్రతి పాయింట్ మీద అసెంబ్లీలో ఒక చర్చ పెట్టి మంచి చెడు గనక సలహాలు ఇస్తూ చెప్పగలిగి, ఈవెన్ విమర్శలు వచ్చినా సరే దాన్ని హుందాగా తీసుకుంటూ అసెంబ్లీలో ఇవన్నీ గనక చేయగలిగితే డెఫినెట్గా ప్రజల్లోనే పేరు వస్తుంది. నేను అసలు వెళ్ళనే వెళ్ళను అసెంబ్లీకి అని చెప్పి కూర్చుంటే ఎట్లే అండి? ఇది అసెంబ్లీలు దీనికి సంబంధించిందండి. అసలు ఎంత ప్రజాస్వామ్య దేశాలలో ఒకటి స్ట్రిక్ట్గా లేకపోతే ఏం చేస్తారు, ఎంత ఎక్స్ప్లాయిట్ చేస్తారనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మనకు ఒక ఉద్యోగం వచ్చింది అనుకోండి, నేను వెళ్ళను, ఇంట్లో కూర్చుంటాను, కానీ నాకు మాత్రం నన్ను గుర్తించాలి మళ్ళీ. ఏమని? ఆ ఉద్యోగం ఏదో, ఆ ఉద్యోగానికి ఒక టైటిల్ ఉంటుంది కదా, ఒక రోల్ ఉంటుంది కదా, పలానా హోదా ఏదో ఉంటుంది కదా ఉద్యోగానికి, ఆ ఉద్యోగ హోదాతో నన్ను గుర్తించాలి, నేను మాత్రం ఇంట్లో కూర్చుంటాను, నేను వెళ్ళను అంటే ఎట్లా అండి? ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే. పోనీ నీకు అక్కడ ఏదో తీవ్రాతి తీవ్రమైన సమస్య అయ్యింది, అందువల్ల నేను వెళ్ళిపోయాను, నేను రావడం లేదు అని అంటే మళ్ళీ ప్రజలు ఆలోచిస్తారు దానికి సంబంధించి. అట్లేమైనా జరిగిందంటే అట్లేం జరగలేదు. పోనీ మరీ భయంకరమైన సిచ్యువేషన్ వస్తే అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయగలిగేటటువంటి స్వాతంత్రం ఉంది. హరిజనులు హరిజనులను పిలవకూడదు అని చెప్పి ఒక చర్చ వచ్చినప్పుడు, ఒక డిస్కషన్ అండ్ డిబేట్ వచ్చినప్పుడు బాంబే లెజిస్లేచర్ నుంచి the great Ambedkar గారే వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోయారు. అంటే ఒక పాత్ వేశారు అంబేద్కర్ గారే. వాకౌట్ చేయడానికి ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, ఫస్ట్ వెళ్ళండి, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వెళ్లాల్సిందే, ప్రతి ఎమ్మెల్యే కూడా అసెంబ్లీకి వెళ్ళి తీరాల్సిందే. పర్సనల్గా ఏమన్నా అధికార పార్టీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన తరపున వచ్చినటువంటి వాళ్ళు, ఇంకా గెలిచినటువంటి ఆయన పార్టీ ఎమ్మెల్యేల మీదనో ఫుల్గా ఇక బూతులో ఇంకేమైనా మాట్లాడుతూ దిగారనుకోండి, అది కూడా చెప్పొచ్చు. అట్లాంటి సిచ్యువేషన్ వస్తే ప్రజలు గమనిస్తూనే ఉంటారు ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు ఏంటనేది. వాకౌట్ చేయొచ్చు, నిరసన తెలియజేయొచ్చు, ఎన్నో విధానాలు ఉన్నాయి. అసలు శాసనసభ లోపల తనకు ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని చెప్పి న్యాయస్థానాన్నే ఆశ్రయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకేం చేయాలండి అంటే శాసనసభలో తనకు అసలు మైకే ఇవ్వరు అని చెప్పి తనకు తానే ఇమాజిన్ చేసుకొని అందుకే నేను శాసనసభకు వెళ్ళట్లేదు అని చెప్పి ఆ డైరెక్షన్లోకి వెళ్ళిపోతున్నారు. పులివెందుల శాసనసభ ప్రజలు ఆయనను గెలిపించి శాసనసభకు పంపించారు. ఐదేళ్ల పాటు ఖచ్చితంగా అండి ఆయన పులివెందుల ఆ నియోజకవర్గ ప్రజలకు ఆయన ప్రతినిధిగా శాసనసభకు వెళ్లాల్సిందే, అడుగు పెట్టాల్సిందే, రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి ఈ బాధ్యతను ఆయన గౌరవించాల్సిందే. లేకపోతే డెఫినెట్గా అండి ఆయన తన పులివెందుల ప్రజలకు మాత్రమే కాదు, తనను నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తన తరపున ఎవరైతే ఎమ్మెల్యేలుగా గెలిచారో, తన తరపున ఎవరెవరైతే ప్రచారాలు చేశారో వాళ్ళందరికీ అండి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఆయన అన్యాయం చేసినట్టే అవుతుంది. అంతెందుకు ప్రజలకు అన్యాయం చేసినట్టు అవుతుంది. ఆయన కనుక వెళ్ళి మంచి చెడు కనుక అసెంబ్లీలో మాట్లాడకపోతే నాకు మైకే ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు మైకు? ఖచ్చితంగా ఇస్తారు. ఎంతసేపు ఇవ్వాలో, ఏ ఏ పార్టీకి ఎంతసేపు ఇవ్వాలో ఖచ్చితంగా స్పీకర్ గారు మైకు ఖచ్చితంగా ఇస్తారు. అభిప్రాయాలు చెప్పొచ్చు. ఇంట్లో కూర్చుంటాను అని అంటే మాత్రం కుదరదండి. అది విషయం. ధన్యవాదాలు.